జలాశయాలన్నీ ఆక్రమణకు గురి కావటం ఇటు ఎఫ్డిఎల్ పరిధిలో కానీ బఫర్దు కానీ నిర్మాణాలు అక్రమంగా అనుమతులు లేకుండా లేక అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టడం కొనేదైతుందో జలాశయాలలో నీటి నిల్వ తగ్గిపోవడంతో పాటు వరద ఉత్సూతిని కూడా నెల్లూరుకు చేయక దిగువ ప్రాంతం అంత ఏదైతుందో ఇవాళ వరదలతో ప్రభావితమై ప్రజానీకం ఇక్కట్లు ఎదుర్కొంటున్న విషయం మనకు తెలియదు కాదని చెప్పి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యంగా జంట నగరాలకు సంబంధించి అవుటర్ రింగ్ రోడ్ పరిచిలో గల జలాశయాలు అన్ని కూడా చెప్పండి ఏ విధంగా ఆక్రమణకు గురి కావడం జరిగిందో ఆక్రమణలన్నీ తొలగింపు చేయబడే విధంగా ఇలా హైడ్రా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఇది గొప్ప కార్యక్రమం అంటే వాస్తవంగా హైడ్రా చైర్మన్ స్వయంగా ముఖ్యమంత్రి గారి వారి పర్యవేక్షణలో కమిషనర్ వల్ల ఈ అక్రమ నిర్మాణాలన్నీ రాజకీయాలకు అతీతంగా ఈ అక్రమ నిర్మాణం ఎవరికి సంబంధించిన ఏంటి అనేటువంటి ఒక అంశానికి ప్రాధాన్యత ఇవ్వకుండా బఫర్ జోన్ పరిధిలో వచ్చేటువంటి ఒక అక్రమ నిర్మాణాలు కానీ అక్రమ జోనే కానీ మీరు గత లాస్ట్ టూ వీక్స్ మొత్తం రాష్ట్రం రాష్ట్రంలో ఏదిస్తుందో వీళ్ళ పర్యావరణ పరిరక్షకులు పర్యావరణ ప్రేమికులు ఏదిస్తుందో హర్షం వ్యక్తిస్తుందని చెప్పారు గత ప్రభుత్వాలు ఎవ్వరు కూడా ఇంత ధైర్యం ఏదిస్తుందో ఆక్రమణలో తొలగింపులకు చర్యలు చేపట్టలేదు ఆక్రమణ తొలగింపు కొరకు ఏదైతే ప్రభుత్వం వీళ్ళ ఇంత గట్టి చర్యలు తీసుకోవడంతో ప్రజలకు ఒక విశ్వాసం వస్తుందని చెప్పంటుంది వీళ్ళ భవిష్యత్తులో చెరువులు కుంటలు జలాశయాల ఆక్రమణ కొరకు ఎవరు ప్రయత్నం చేసినా కానీ దాన్ని గల జలాశయాల పరిరక్షణ కొరకు ఉన్న నిబంధనలకు అనుగుణంగా కళాశాల పరిరక్షణకు ఉన్నటువంటి అనుబంధ నిబంధనలకు అనుగుణంగా దాన్ని అతిక్రమించినట్టయితే ప్రభుత్వం చర్యలు తీసుకునే విధానం యాక్ట్ చేస్తుంది అనేది మనం గమనిస్తామని చెప్పి హైడ్రా పరిధి అనేది ఏదైతుందో హైదరాబాద్ నగర పరిధిలోకి మాత్రమే పరిమితమై ఉన్నట్టు కనపడుతుంది అవుట్ రింగ్ రోడ్ నుండి గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ నగర శివారు పరిసరాలలో మాత్రమే అది పరిమితమైనట్టు కనపడుతుంది ఈ జలాశయాలు ఆక్రమణ అనేది కేవలం జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి ఒక చెరువులు కుంటలుగా పరిమితం కాకుండా రాష్ట్రంలో పట్టణాలకు అనుసంధానంగా ఉన్నటువంటి చెరువులు కుంటలు కూడా బఫర్ జోన్ల నిర్మాణాలు అధికంగా విరిస్తున్నాయి చెప్పారు అది ఏ పట్టణం కానీ హైదరాబాద్ పరిధిని ప్రభుత్వం రాష్ట్రాన్ని విస్తృత చేసే అవకాశం ఏమైనా ఉన్నదా హైడ్రా పరిధిని రాష్ట్రం విస్తరింప చేసే అవకాశం ఉంటే వెల్కమ్ లేని పక్షంలో జిల్లా కలెక్టర్లు కూడా వారికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా హైదరాబాద్ నగర పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతుందో చలాశాలలో ఎఫ్టీఐ లెవెల్లో కానీ జోన్ పరిధిలో కానీ నిర్మాణం చేసినట్టయితే హైడ్రో ఏదైతుందో వాటిని తొలగిస్తుందో రాష్ట్రంలో ఇతరత్ర పట్టణాలలో కానీ పట్టణాల పరిసరాల్లో కానీ ఇతరత్ర కానీ చెప్పే ఎక్కడ బఫర్ జోన్ లో ఆక్రమణకు గురై నిర్మాణాలు చేపట్టావాళ్ళు తొలగింపు అనేది ఒక అంశం ముఖ్యంగా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి కలెక్టర్ గారి కూడా లేఖ రాస్తాను ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు కూడా లేఖ రాస్తామే జగిత్యాల జిల్లాకు సంబంధించి జగిత్యాల పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి చిరువుడు గుంటలు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నాయి ఇక్కడ మోత చెరువి కానీ కన్నపల్లి చెరువి కానీ ముప్పాల చెరువి కానీ ఇవన్నీ ఆక్రమణకు గురవుతున్నాయి జోన్ పరిధిలో ఏదైతుందో నిర్మాణాలు వెళ్ళడంతో పాటుగా మొత్తం చెరువులు కుంటలు మట్టితో నింపేస్తున్నాయి మొత్తం చెరువులు కుంటలను జోన్ పరిధిలో మట్టితో నింపేస్తుంది ఈ మట్టితో నింపేయడంతో నిల్వ సామర్థ్యం తగ్గేమైపోయింది ఇలా మత్స్యకారులు చేప్రవృతిపై ఆధారపడేటువంటి ఒక మత్స్యకారులు ఉన్నారు కదా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఇటు రైతాంగం ఇబ్బంది ఎదుర్కొడంతో పాటుగా మత్స్యకారులు కూడా వృత్తికి విఘాతం కలుగుతుందని చెప్పంటున్నాయి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతేందో హైదరా పరిధిని ఇది కేవలం హైదరాబాద్ నగరానికి గ్రేటర్ హైదరాబాద్ పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయిలో విస్తరింప చేసినటువంటి అవకాశం ఏ మేరకు ఉన్నది పరిశీలించాలి విస్తరింప చేయలేని పరిస్థితులలో మీరు జిల్లా కలెక్టర్లకు ప్రత్యేక అధికారాలు కల్పించండి పట్టణ పరిసరాల్లో ఉన్నట్టుగా చెరువు కుంటల విస్తీర్ణత జలాశయాలు అన్ని కూడా ఏదైతుందో జోన్ అని గుర్తించండి జోన్ గుర్తించి వాటికి అన్నిటికీ స్ట్రెక్స్ గుట్టి హద్దులు ఏర్పాటు చేయండి సోదరుడు భవిష్యత్తులో ఎవరు కూడా జోన్ పరిధిలో నిర్మాణాలు చేపట్టకుండా ఒక విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవటము ఇది తప్పనిసరి అని చెప్పారు మనం చూస్తున్నాం ఒకటి అక్రమ నిర్మాణాలు ఏర్పడటం తొలగింపు ఒకటి అందర్వైన్ ఏదైతే ఉన్నదో ఈ బఫర్ జోన్ పరిధి కొట్టినట్టయితే ఈ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణం ఏర్పడకుండా చేపట్టినట్టు అవకాశం లేకపోతే అవి చర్యలు చేపట్టడం అవకాశం ఇంకొకటి కూడా ఏంటంటే గత ఈ లాస్ట్ టూ వీక్స్ హైదరాబాద్ నగరంలో హైడ్రా చేపడుతున్నటువంటి ఒక చర్యలతో యావత్ నగర వాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇంత ఫరం గా యాక్ట్ చేస్తున్నారు ఎక్రమూ ఎవరు ఏం పెద్ద రాజకీయ నాయకుడు కానీ ఎంత పెద్ద వ్యాపారవేత్త కానీ వాడు ఎవరైనా కానీ చెప్పే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ హైట్రాక్ సంబంధించినటువంటి చర్చ పెట్టి ప్రధాన ప్రతిపక్ష సంబంధించిన గౌరవ సభ్యులు వివిధ పార్టీల శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులపై అక్రమ కట్టడాలు కానీ ఇంకా ఇతర అక్రమ కట్టడాలపై ఏ విధంగా మనం ముందు పోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ యొక్క అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు కూడా దీని మీద మాట్లాడడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు కూడా దీని మీద మాట్లాడడం జరిగింది యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఏ ప్రభుత్వం కూడా బఫర్ జోన్లు కానీ చెరువులపై అక్రమ కట్టడాలపై తొలగించడాన్ని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయాన్ని ఆ నిర్ణయంలో పాల్గొంచుకునే అధికారం లేదు ఇప్పుడే పెద్దలు జీవన్రెడ్డి గారు అదేవిధంగా మేమందరం జిల్లా కరీంనగర్ జగతాన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ట్యాన్ పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్ పక్కన ఉన్నటువంటి అక్రమ కట్టడాలు అయితే బఫర్ జోన్లో ఉన్న వాటిని కూడా యుద్ధ వాటి కూడా తొలగించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా మనవి చేయడం జరుగుతుంది అదేవిధంగా జిల్లా పరంగా వచ్చినట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని చైర్మన్గా ఉన్నారు ఒక స్పెషల్ ఒక ఐజీ ఐపీఎస్ ఆఫీసర్గా రాష్ట్రంలో చేసినారు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా ఎస్పీలకు గౌరవ పోలీసులకు కానీ ప్రభుత్వ నిబంధన అనుగుణంగా వారికి కూడా ఇప్పుడే చెప్పినట్టు జీ జీతా జిల్లాకు సంబంధించినటువంటి మూత కానీ గీతాల చెరువులు అయితే అక్రమాలకు గురైనటువంటి వాటిని కూడా ఇదే విధంగా ఏ జిల్లాలో అయితే అక్రమాలకు గురైనవి ఆ యొక్క జిల్లాలో కూడా ఈ హైదరాకు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో కూడా జిల్లాల వారిగా కలెక్టర్ గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా చర్యలు తీసుకునే విధంగా మన ముఖ్యమంత్రి నిర్ణయం జరగాలని చెప్పేసి మేము మనివి చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా చర్యలు తీసుకుంటూ ఏదేమైనా కూడా ఏ అంశానైనా కూడా గౌరవ శాసనసభలో ఆ అంశాన్ని పెట్టి ముఖ్యమంత్రి గారి అందరి అభిప్రాయం మేరకే ముందుకు పోతుండే తప్ప వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకునే నిన్న కొంతమంది సినీ ప్రముఖులు అంటున్నారు నాగార్జున ట్విట్టర్ లేదా మాట్లాడుతుండే మరి ఆ ట్విట్టర్లో మాట్లాడే నాగార్జున మేము చెప్పదలుచుకున్నాం ఇంకా పెద్ద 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 వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్రమాలు కట్టడట్టు మేము బఫర్ జోళ్ళు కట్టుకున్నాం మేము చెరువులు గుంటలు మొత్తం ఆక్రమణ చేస్తాము గత ప్రభుత్వం మమ్మల్ని కాపాడింది ఈ ప్రభుత్వం కూడా కాపాడుతుంది అని బాగా ధీమతో ఉండేవారు ఉన్నారు కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసుకున్న తీసుకున్న నిర్ణయానికి పెద్ద జీవన్ రెడ్డి గారు గారు మేము అందరం కూడా ఆశిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే సంపదను కాపాడే విధంగా అక్రమాలపై ఈరోజు ఈ చర్యను మనం ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లాల వారిగా కూడా ఈ చర్యలు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి వెనక్కి మాత్రం ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతున్న విషయాలు మా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తుంది థ్యాంక్ యూ